Hi friends, this is Rajinikanth from MRK vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి డబ్బు రాజకీయాలను గబ్బు చేస్తుందా? ముఖ్యంగా మన భారతదేశంలో డబ్బు రాజకీయాలను శాసిస్తోంది. ముఖ్యంగా పార్టీల మనుగడ డబ్బుతో ముడిపడి డబ్బు లేకుండా రాజకీయాలను కొనసాగించలేని పరిస్థితి మన భారతదేశంలో ఉత్పన్నమైంది. డబ్బున్నోడే రాజకీయ నాయకుడు అవుతున్నాడు, పేదవాడు ఓటర్గానే మిగిలిపోతున్నాడు. పేదవాడిలో వాడు విద్యావంతుడైనా, వాడు వివేకవంతుడైనా కానీ వానికి రాజకీయ అర్హత అనేది ప్రస్తుతం మన భారతదేశంలో కష్టసాధ్యమవుతుంది. ఎందుకంటే డబ్బున్నోడే రాజకీయాలను శాసిస్తున్నాడు. ముఖ్యంగా ఇది డబ్బున్నోళ్ళ మనల్ని మనం తప్పు పట్టలేము. మనం పట్టాల్సింది ఓటర్లను, ప్రజలను. ప్రజలు మారినప్పుడే ఈ డబ్బు రాజకీయాలు తొలగిపోయి మన భారతదేశంలో స్వచ్ఛమైన రాజకీయాలకు పునాది పడుతుందని నా అభిప్రాయం. ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు రాజకీయాలు డబ్బుతో చాలా గబ్బు పరిస్థితులు ఏర్పడినాయి. గ్రామీణ ఎలక్షన్లలో లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మున్సిపల్ ఎలక్షన్లలో కోట్లలో, అలాగే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లలో వందల కోట్ల వరకు ఖర్చు పెడితేనే నేటి ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎంపీలు వారు ఎన్నిక కావాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఎలా తయారయ్యారంటే వాడు ఎంత విద్యావంతుడైనా, వివేకవంతుడైనా, మంచివాడైనా మన ప్రజలు ఏమంటున్నారంటే ఓటర్లు, ఈయన దగ్గర డబ్బులు లేవు సార్, ఈయన వేస్ట్, ఖర్చు పెట్టాడు, గెలవాడు అని ముందే అతన్ని పోటీలో నుంచి ఎలిమినేట్ చేస్తున్నారు. అవతల వాడు ఎంత అవినీతి పరుడైనా, ఎందుకంటే ధనవంతుడు ఎలా అవుతున్నా అంటే ఈరోజు భారతదేశంలో వాడు అనేక అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, శ్రమ దోపిడీ ఇవన్నీ చేసే వాడు ధనవంతుడు అవుతున్నాడు. మన భారతదేశంలో స్వచ్ఛంగా సంపాదించుకొని ధనవంతుడు అయ్యే వాళ్ళు ఏ 5 to 10% మాత్రం ఉంటారు. 90% అక్రమాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం, దోపిడీ ఇలా అనేక అరాచకాలు చేసి డబ్బు సంపాదించి వాళ్ళ పలుకుబడిని సార్థకం చేసుకోవడానికి రాజకీయాలు అనేది వాళ్ళకొక మంత్రదండంలా పనిచేస్తుంది. వీళ్ళు ధనవంతులు ఏం చేస్తున్నారంటే, ఈ అనేక అక్రమాలు చేసి వందల కోట్లు సంపాదించాక వాళ్ళకి రాజకీయ పరంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళే రాజకీయాల్లోకి వచ్చి చట్టాలను చేతిలోకి తీసుకొని చట్టాలు వాళ్ళ చుట్టాలుగా మార్చుకుంటున్నారు. మన ప్రజలేమో 500కి, 1000కి, 2000కి, మందుకి తమ ఓటర్లని, తమ ఓటుని నిష్ప్రయోజనం చేసుకుంటున్నారు. మనం చూస్తే ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు మంచివాడు, విద్యావంతుడు, వివేకవంతుడు పోటీలో ఉన్న అవతల దుర్మార్గుడు, ఎంత దోపిడీదారుడైనా ఎలక్షన్ల ముందడు వచ్చేవరకు డబ్బున్నోడు వచ్చి పలకరిస్తే, అమ్మ ఇంత పెద్ద స్థాయిలో ఉండి కూడా నన్ను పలకరించిండు, ఒక ఎలక్షన్ ముంగటనే జస్ట్ ఒక మాట పలకరించి పేరు పెట్టి పిలిస్తే చాలు, వీళ్ళు ఉప్పొంగిపోయి ఆ 1000 2000 తీసుకొని ఓటేస్తున్నారు. అదే అక్కడ మంచి మంచి వ్యక్తి, మంచి పర్సన్, ఎంతో అది వివేకవంతుడు, విద్యావంతుడైనా అతనితో ఎన్ని రోజులు కూడా టచ్లో ఉన్నా, అతని గురించి తెలిసిన ప్రజలు ఏం చేస్తున్నారంటే ఇది వాల్యూ ఇవ్వరు. ఎందుకంటే ఇతని దగ్గర డబ్బు లేదు. అదే డబ్బున్నోడు వచ్చి పలకరివ్వగానే వీళ్ళు ఖుషి అయిపోయి ఇమ్మీడియట్లీ అలా మనసు మార్చుకొని ఆ ఒక్క రోజు రెండు రోజుల్లోనే ఓటు అనేది ఈ డబ్బున్నోళ్ళకి వేసి డబ్బున్నోడు మళ్ళీ మళ్ళీ నాయకుడు అవుతున్నాడు, రాజకీయాలను శాసిస్తున్నాడు. ఇక్కడ మెయిన్ ప్రజలు మారాలి. ప్రజలు మారినప్పుడే ఈ ధనవంతులు ఈ రాజకీయాల నుంచి ఎలిమినేట్ అవుతారు. మనం చూస్తే ఇప్పుడు వాడు అన్ని అక్రమాలు చేసి దౌర్జన్యాలు చేసి వచ్చినోడు నాయకుడు అయ్యాక స్వచ్ఛంగా ఎలా ఉంటాడండి? వచ్చిన డబ్బు ఇప్పుడు ఒక గ్రామీణ ఎలక్షన్లో 50 లక్షలు ఖర్చు పెట్టండి అనుకో, వాడు minimum 5 times, 5 to 10 times target. First year వాడు పెట్టిన బడ్జెట్ వెళ్ళాలి, మిగతా 4 years 5 to 10 times target చేసుకొని వాడు రీకలెక్ట్ చేసుకుంటాడు. అంటే నాణ్యత లేని పనులు చేసి కాంట్రాక్టులు తీసుకొని నాణ్యత లేని పనులు చేయడం ద్వారా మిగతా మిగిల్చుకొని వాడు అక్రమంగా సంపాదించుకుంటాడు. అదే ఎమ్మెల్యేకి వచ్చిన ఇప్పుడు వాళ్ళు 10 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు కూడా 5 to 10 times target చేసుకొని వస్తున్నారు. ఏమో ఈ సమాజాన్ని ఉద్ధరిస్తాడు, సమాజాన్ని ఓడి ఉద్ధరిస్తాడండి? డబ్బు మీద ఆశ లేనోడు, సమాజ సేవకు అంకితమైనోడు వచ్చి సొసైటీలో మంచి పనులు చేసి మంచి పేరు సంపాదించాలని వస్తారు. డబ్బు నోనికి ఏం కావాలండి? వాని డబ్బు ఉన్నోడు ఏం చేస్తాడంటే వాడు ఎప్పుడు పక్కంతో పోటీ పడుతుంటాడు. వానికి 100 కోట్లు ఉంటే నెక్స్ట్ 200 కోట్లు టార్గెట్ పెట్టుకుంటాడు. 200 అయితే 300, తర్వాత 500, వాని టార్గెట్ పెంచుకుంటూ పోతూనే ఉంటాడు. అలాంటప్పుడు వాడు డబ్బున్నోడు రాజకీయాలకు వచ్చి మంచి చేస్తాడని మనం ఎలా అనుకుంటామండి? నీ ఇప్పటికైనా ప్రజలకు విజ్ఞప్తి చేసేందంటే, ప్రజలారా మీరు మారండి. ఫస్ట్ ఈ డబ్బున్నోళ్ళని, ధనవంతులని రాజకీయాల్లో వెళ్ళగొట్టాల్సిన బాధ్యత మీ ఓటే ఆయుధం. మీ ఓటుని ప్రజాసేవకై స్వచ్ఛందంగా వచ్చిన విద్యావంతులని, వివేకవంతులని, పేదవాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇంకోటి మెయిన్ ఈ అగ్రకులము వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ బిజినెస్లు, భూములుండి వ్యవసాయాల ద్వారా వాళ్ళకు ఉచితార్థంగా అమౌంట్ వచ్చిస్తుంది. వాళ్ళకి కష్టపడి వచ్చిన అమౌంట్ కాదు కదండి, కొద్ది ఖర్చు పెడతారు, మళ్ళీ తీసుకుంటారు రిటర్న్. అదే మన బీసీ వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ వర్గాల్లో సో పుణ్యానికి వచ్చిన మనీ ఏముండదు, అంత కష్టపడిన సొమ్మే. ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాం. అదే అడ్వాంటేజ్ వాళ్ళకి యూజ్ అయ్యి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు. ప్రజలు కూడా ఏం చేస్తున్నారంటే ఆ ఎలక్షన్ల రోజు ఒక రోజు రెండు మూడు రోజులకు కకృతి పడి 1000 2000కి మందికి కకృతి పడి ఒక మంచి నాయకుడిని, వివేకవంతుని, విద్యావంతులని ఎలక్షన్లో పార్టీ ఫ్యూచర్ ఈసారి ఓడగొడుతున్నారు. మళ్ళీ ఫ్యూచర్లో వాడు పోటీ చేసే ఉద్దేశం లేకుండా పోటీ చేయాలంటే భయపడే విధంగా తయారు చేస్తున్నారు. అంటే ఒక డబ్బు లేనోడు రాజకీయాలకు వస్తున్నంటే ఫస్ట్ ప్రజలే, ఏ నీ దగ్గర డబ్బు లేదురా, నువ్వేడ రాజకీయ నాయకుడు అయితే నువ్వేడ గెలుస్తావురా అని డిమోటివేట్ చేయడము. వాళ్ళు ఎన్ని ఆదర్శాలు ఉన్నా, ఎంత అది ఉన్నా, సమాజ సేవ చేయాలనుకున్నా వాడిని అక్కడే ముందు స్టార్టింగ్లోనే వాడిని ఎలిమినేట్ చేస్తున్నారు. నీ ఇప్పటికైనా ప్రజలారా మారండి. మీ ఓటుని మెయిన్ డబ్బున్నోడు వాడు అన్ని అరాచకాలు చేసే డబ్బు సంపాదించిండు. మళ్ళీ ఇప్పుడు వాడిని ఇంకా వాడి టార్గెట్ ఏంటంటే 100 కోట్లు ఉంటే 200 కోట్లు, 200 ఉంటే 300 కోట్లు. రాజకీయాలకు వచ్చి వాడేమో ఉన్న డబ్బు ఖర్చు పెట్టి మన సర్వమంగళ మేళాలు ఎవ్వరు ఉండరండి రాజకీయాల్లో. వాడు వస్తున్నా అంటే వాడి టార్గెట్ 5 పెడితే 5 టైమ్స్ 10 టైమ్స్, 5 పెడితే 25 లేకపోతే 50 వన్ టార్గెట్ సంపాదించుకోవాలి, బయట పడాలి. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లకు ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుందండి మన భారతదేశంలో. దీనివల్ల ఏంటంటే రాజకీయాలు కలుషితమయ్యాయి. వర్క్లో ఇప్పుడు ఏదైనా వర్క్ చేస్తే దాంట్లో అవినీతి ఎక్కువైపోయి మన అది దెబ్బతింటుంది. వర్క్ అనేది కరెక్ట్గా జరగట్లేదు, అంత నాణ్యత లేకుండా పనులు జరుగుతున్నాయి. కమిషన్లు, మెయిన్ కమిషన్లు వాళ్ళు 10% 20% కమిషన్ తీసుకొని ప్రతి రంగంలో అవినీతిమయం చేస్తున్నారు. ప్రజలారా, ఈ డబ్బు రాజకీయాలను ఈ గబ్బు పరిస్థితుల నుండి మీరు మేల్కొని మంచి నాయకులని ప్రోత్సహించండి. పేదవారిని, బడుగు బలహీన వర్గాలకి అవకాశాలు ఇవ్వండి. అప్పుడే ఈ మన భారతదేశం అభివృద్ధిలో ముందడుగు చేరుకుంటుందని ఆశిస్తూ మీ Rajinikanth for MRK vibe channel. Please subscribe and support for more videos. Please subscribe MRK vibe channel. Thank you.